Dharthi SPK farm నుంచి రాజవర్ధన్ రెడ్డిని మాట్లాడుతున్నా. మన farm విజిట్ చేయడానికి, మంచి సలహాలు ఇవ్వడానికి, సూచనలు ఇవ్వడానికి రంగప్రసాద్ గారు I farms వారు చాలా సంవత్సరాల నుంచి 70 ఎకరాలలో న్యాచురల్ ఫార్మింగ్ చేసి చాలా చాలా అచీవ్ చేసిర్రు.
నమస్తే అండి.
వారిని చూసి మేము కూడా చాలా నేర్చుకోవాలి. ఇంతకుముందే వాళ్ళ farm కూడా వెళ్ళొచ్చాం, చాలా కొత్త విషయాలు తెలిసినాయి. వారు ఇక్కడికి ఇచ్చేసి మాకు కూడా సలహాలు ఇస్తూ మా ఫామ్లో కూడా వారేమైనా కొత్త విషయాలు ఉంటే నేర్చుకుంటూ ఈ ఏమంటారంటే సమగ్ర సుస్థిర వ్యవసాయం, అందరం కలవాలి, అందరి ఆలోచనలు పంచుకోవాలి. ఆ విధంగా సార్ గారు కూడా వారితో ఆలోచనలు పంచుకోవడం జరుగుతుంది. వారి మాటల్లో మనం విందాం.
నమస్తే అండి. Thanks అండి నన్ను ఇక్కడ ఇది చూపించినందుకు. మేము ఇంతవరకు ఏదో వ్యవసాయం ఏదో ర్యాండమ్గా చేస్తాం కానీ ఆర్గనైజ్డ్గా చేయడం లేదు. ఇక్కడ మీ 5 layer చూశాక కొంచెం ఆర్గనైజ్డ్గా చేద్దాం అనిపించింది. ఇదైతే మాత్రం మంచి ఎడ్యుకేషనల్ ఎక్స్పీరియన్స్ టూరు మీరు చూపించింది.
సార్
నేను కూడా తప్పకుండా మీ అడ్వైస్ తీసుకుని ఇది ఇంకా ఇంప్లిమెంట్ చేసి దీన్ని ఇంకా అసలు ఎలా బెటర్ చేయాలో ఎలా ఆలోచిద్దామండి. మీ అడ్వైస్ తోటి తప్పకుండా మీ అడ్వైస్ తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తాను నేను కూడా.
సార్ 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 మీ అనుభవాలు
లేదు, నా అనుభవాలు ఏం లేదు సార్. ఏదో చేసుకుంటే దండగా చేస్తున్నా
సార్ విజయరామారావు గారు ఏమి చెప్పిర్రో సార్ అది చేస్తున్నాం.
అంతే.
సుభాష్ పాలేకర్ గారు ఏం చెప్పిరో అది ఇంకా మేము పక్క ఏమి డీవియేషన్ అయితలేం సార్.
అదే నేను కూడా అగ్రికల్చర్
తెలిసిందంతా ఒకటే సార్, జీవామృతం, ఘనామృతం, పుల్లటి మజ్జిగ. ఇంతవరకు ఆ మూడుతోనే మేము సస్టైన్ అయ్యకుండా వచ్చినాం సార్.
మన ఈ చుట్టుపక్కల ఉన్న వనరులను యూజ్ చేసుకుని పెంచినప్పుడే మన వ్యవసాయం లో కాస్ట్ అవుతుందండి.
అవుతుంది
బయట నుంచి కొనుక్కోకుండా ఉండాలి. అది ఇక్కడ నేను చూస్తున్నాను, అదే మనకి కావాల్సింది.
సార్. మేము ఊకే మా నేపియర్ గడ్డితోన పందిరేసుకున్నాం సార్.
అవును, దీని మీద మీరు చేసి చాలా పాపులర్ చేయాలండి.
ఈ
పందిర్లకి లక్షల లక్షలు తగలేస్తున్నారు అందరూ.
అసలు ఎందుకొరకు అంటే సింపుల్ గా చేయాలనే ఉద్దేశంతో అట్లా చేసినాం సార్.
అది చాలా మంచి ఐడియా అండి.
మళ్ళీ 6 నెలలు అయిపోయింది, ఇది తోట అయిపోతుంది, ఇది తీసేస్తాం సార్.
ఇది చాలా మంచి ఐడియా. Thanks. నేను ఇంప్లిమెంట్ చేస్తాను, ఇంకా నలుగురికి చెప్తాను. ఇది ఇటువంటి లో కాస్ట్ ఎలా చేయాలని చూపిద్దాం.
Sir sir
ఇలాంటి లో కాస్ట్ అగ్రికల్చరల్ టెక్నిక్స్ ఇంప్రూవ్ చేద్దామండి, అందరికి ఉపయోగపడేటట్టు ట్రై చేద్దాం.
sir sir ధన్యవాదాలు సార్.
Thanks.
మరొక విశిష్ట వ్యక్తి ఇంతకుముందు కూడా 2-3 సార్లు వచ్చిపోయారు ఇక్కడ. వీరి సేవలు కూడా చాలా బ్రహ్మాండంగా మనకు నడుస్తున్నాయి. మనం ఇక్కడ పండించిన కూరగాయలు కూడా అన్నీ వీరుంటున్న అపార్ట్మెంట్స్లలోనే ఒక 30-40 మందికి ఈ 3 వారాల నుంచి కూరగాయలు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. వాళ్ళు కూడా చాలా మంచిగా ఆసక్తిగా మనం తీసుకు వెళ్ళిందడే కొనుక్కోవడం జరుగుతుంది. వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా కొత్తిమీర చాలా బాగుంది, పాలకూర చాలా బాగుంది, గోంగూర మంచిగా ఉంది, గోంగూర చట్నీ బాగుంది. మేము గోంగూర మిగిలితే గోంగూరతో కూడా మళ్ళీ పికిల్స్ కూడా చేసినామండి. ఆ పికిల్స్ కూడా నెక్స్ట్ వీక్ నుంచి 250 గ్రామ్స్ ఒక పికిల్ బాక్స్లు అమ్మడానికి మన Dharthi SPK farm రెడీగా ఉంది. అటువంటి సేవలకన్నీ సహకరిస్తున్నటువంటి వ్యక్తి the great man Shashidhar గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. మీకు అందరికీ తెలుసు, మనం Dharthi Spk Farmకి లాస్ట్ టైం వచ్చినాము. ఇక్కడ జూలై 6th ground zero నుంచి స్టార్ట్ అయింది. ఇవాళకి ఇంచుమించు 84 డేస్ అయి ఉంటుంది. 84 డేస్కి మీరు చూడవచ్చు ఎన్ని రకాల ఆకుకూరలు వచ్చినాయి. ఆల్రెడీ 3 టైమ్స్ హార్వెస్టింగ్ అయింది ఇక్కడ. ఇంకా మళ్ళీ మీరు నెక్స్ట్ ఆల్రెడీ క్రాప్స్ వస్తున్నాయి మనకి. ఇప్పుడు తీగ జాతి వస్తున్నాయి, మళ్ళీ చామకూర, చామగడ్డలు అన్నీ వస్తున్నాయి. ముందుకెళ్తే పసుపు వేశారు, పసుపు వస్తుంది. సో 5 layer model Subhash Palekar కృషి ఇంత సక్సెస్ఫుల్గా ఈ మహబూబ్ నగర్ జిల్లాలో ఇక్కడ జరగడం అసలు అన్నిటికంటే ఉత్తమం. దానికి రాజవర్ధన్ గారు, విజయరామ్ గారు చెప్పిన పద్ధతులు కానీ, సుభాష్ పాలేకర్ గారి కృషి, సుభాష్ పాలేకర్ కృషిని కానీ తూచా తప్పకుండా పాటిస్తూ ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా వాళ్ళు చెప్పిన పద్ధతిలోనే ఒక్క జీవామృతము, ఘన జీవామృతం మాత్రమే వేసి ఇంత మంచిగా మీరు ప్రతి ఒక్కటి చూడండి. ఇంతవరకు నాకు తెలిసి వీళ్ళకి ఎలాంటి చాలామంది అస్త్రాలు, ఆ అస్త్రాలు, ఈ అస్త్రాలు, బ్రహ్మాస్త్రాలు, అగ్నిఅస్త్రాలు అన్నీ చెప్తారు, కానీ ఒకటి కూడా వాడాల్సిన అవసరం రాలేదు. పాలేకర్ గారు మనకు అదే చెప్తారు, మీరు జీవామృతం ఇస్తుండండి, మీకు మిగతా ఏది అవసరం ఉండదని. ఆ పద్ధతిని ఇక్కడ ఇంప్లిమెంట్ చేసి ఇది సక్సెస్ఫుల్ అని చూపిస్తున్నారు రాజవర్ధన్ గారు మనకి. దీంతో పాటు వారు చెప్పినట్టు మా దగ్గర ఒక 1000 కుటుంబాల సముదాయం కమ్యూనిటీ ఉంది. అక్కడికి లాస్ట్ 3 వీక్స్, 3 వీకెండ్స్ నుంచి మేము ఈ హార్వెస్టింగ్ క్రాప్స్ తీసుకెళ్తున్నాము. ప్రతి ఒక్కరి నుంచి మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది. అండ్ వాళ్ళు కూడా ఎన్నోసార్లు చెప్తున్నారు, మీలాంటి ఇలా <clears throat> chemical free కూరగాయలు, ఆకుకూరలు పండించే వాళ్ళు మాకు కావాలి రైతులు, అలాంటి వాళ్ళు ఉంటే మాకు మంచిది, మా ఆరోగ్యాలు మంచిగా ఉంటాయని చెప్పి వాళ్ళు కోరడం జరుగుతుంది. సో ఆ ఉద్దేశంతోనే మేము ఎప్పుడు రాజవర్ధన్ గారితో వచ్చి వాళ్ళ తోటలు అవన్నీ చూస్తుంటాం. ఇక్కడ మనకి పక్కన ఉన్నారు రంగ ప్రసాద్ గారు, I farms Kritika sir వాళ్ళది కూడా గచ్చిబౌలిలోనే ఉంటుంది స్టోర్.
నమస్తే అండి.
ఇప్పుడే సార్ వాళ్ళది ఒక 70 acresలో ఉంది సార్ది ఫామ్, అక్కడ కూడా చూసేసి వచ్చాము. అది కూడా సేమ్ ఇలాంటి పద్ధతి, అది కొద్దిగా different but completely chemical free. Sir దగ్గర కూడా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, వెజిటబుల్స్ కానీ, సార్ వాళ్ళు ప్యాడీ కానీ, పల్లీలు కానీ, ఎద్దుల గానుగా, ఇవన్నీ అంటే ఇవన్నీ మనం చెప్తుంది ఏంటంటే మన ఆరోగ్యం కోసం ఇంతమంది ఇన్ని విధాలుగా కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చే ప్రోడక్ట్స్ని శంకించకుండా, అవును ఒక వ్యక్తి ఎందుకు ఇంత కష్టపడుతున్నాడు, ఆయన ఇప్పుడు వీళ్ళ వయసు రీత్యా ఏదైనా కానీ వాళ్ళు చాలా పెద్ద ఏజ్, కానీ వాళ్ళు ఎందుకు చేస్తున్నారంటే నెక్స్ట్ జనరేషన్ కోసం చేస్తున్నారు, వీళ్ళు ఆరోగ్యంగా ఉంటే మంచిది అనే ఉద్దేశంతో చేస్తున్నారు. సో ఆ బిలీఫ్, ట్రస్ట్ మీకు వాళ్ళపైన ఉండాలి. అండ్ మీరు ఇక్కడ చూస్తే కూడా ఇక్కడ చూడండి, అరటి చెట్లు కూడా 84 డేస్కి ఎంత మంచిగా ఎంత పెద్దగా వచ్చాయి. సో ఇక్కడ అన్నీ ప్రతి ఒక్కటి చాలా మంచిగా ప్రకృతి సేద్యం అంటే చాలామంది లాస్ అంటారు, లాస్ అనేది కాదు, ప్రాఫిట్ అనేది ఇక్కడ వచ్చి చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. So please encourage all న్యాచురల్ ఫార్మర్స్ సుభాష్ పాలేకర్ కృషి పద్ధతి పాటించే వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయాలని కోరుతున్నాను. నమస్తే.
60 by 60 ఒకటి సార్. ఇక్కడ మామిడి చెట్టు మేము ప్రధానంగా తీసుకున్నాం సార్.
60 ఎక్కడి నుంచి అండి?
ఇక్కడి నుంచి ఆడొక మామిడి ఉందా సార్, 60 by 60.
60.
మళ్ళీ ఇక్కడ కూడా మామిడి ఉంది చూడండి సార్, పందిరి కింద.
అవునవును, పందిరి కింద.
ఇట్లా 60 60 60 60 ఇది ఒక బ్లాక్.
యా, ఇదంతా ఒక బ్లాక్. సో ఇదంతా ఇంకో బ్లాక్ అవుతుంది.
ఇది మాకు ఈడ భూమి ఇంతే ఉంది కాబట్టి హాఫ్ బ్లాక్ ఇది 30.
ఓకే, అదే హాఫ్ బ్లాక్. ఇక్కడ నుంచి 60 60 ఉంది.
ఇక్కడ నుంచి 60, ఇప్పుడు ఆడదాకా 60, ఆ నుంచి ఆ లాస్ట్ ఒక మామిడి చెట్టు ఉంది చూడండి, అదొక 60.
అవును,
అంటే ఇదొక బాక్స్ అదొక బాక్స్. మీకు కాకుండా ఇట్లా పందిరేసినాం వెరీ సింపుల్గా.
కరెక్టే.
మనం 6 months అయిందంటే ఇక్కడ తీసేస్తాం కదా సార్ ఇది. ఇంకా మళ్ళీ ఇప్పుడు పర్మనెంట్ ఏమి అవసరం, మళ్ళీ ఇట్లనే దీనికి ఏం ఖర్చు అయితే సార్ ఈ బొంగులు ఖర్చు మనకు మళ్ళీ పనికి వస్తాయి. ఇవన్నీ సూపర్ నేపియర్ కట్టెలు తీసుకొచ్చి పాతినాం సార్.
సువర్ణ కట్ట అంత స్ట్రాంగ్గా ఉంటుందా?
అదే కదా సార్, అన్ని అడ్డం కట్ట నిలువు కట్టెలు అన్నీ అవే సార్, దానిలోకి అన్నీ ఎక్కించినాం. ఇక ఈ సొరకాయ కింద పాకుతుంది.
ఓకే.
ఇంకా మళ్ళీ సేమ్ ఈ లైన్ అంతా ఏం సార్ అంటే ఒక మునుగ, ఒక అవిస, ఒక గ్లిసిడియా, ఒక మునుగ, ఒక అవిసె, గ్లిసిడియా, ఈ రో మొత్తం. నేను మీరు చేసినది మొత్తము అంటే ఇట్లా ఇట్లా మీరేమో బిట్లు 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 చేసుకు ఇది ఏమైతే సార్ అంటే ఒక ప్లాన్లో ఉంటుంది. ఇటువంటివి మీరు ఎన్ని, నా ప్లాన్ ఏం సార్ అంటే ఇప్పుడు ఇది తీసినా కదా సార్, ఇది చేస్తాను నేను ఇప్పుడు మళ్ళా సేమ్ ఇదే మళ్ళీ ఈడ చేస్తా. ఇంకొక 13 బాక్సులు వస్తాయి. ఈ 13 బాక్సులు చేసిన ఒక 3 నెలల 4 నెలలకు మళ్ళీ కింద చేస్తా.
ఓకే. ఇప్పుడు ఈ క్రాప్ సైకిల్ అయిపోగానే నెక్స్ట్ ఇక్కడ ఏమొస్తుంది?
ఇప్పుడు సపోజ్ మనకు అది అయిపోతుంది కదా సార్, అయిపోతే బెండ్ అయిపోతుంది, దానిలో మళ్ళీ వేరే మార్చి ఇంకోటి వేసుకుంటాం.
బెండ్ అయిపోతుంది. సపోజ్ బెండ్ అయిపోయింది.
దానిలోనే బెడ్డ కాకుండా వేరే వేసుకుంటాం సార్. ఇప్పుడు ఇది కొత్తిమీర వేసింటాం సార్, కొత్తిమీర మొత్తం అయిపోయింది, మొన్న హార్వెస్టింగ్ అంతా అమ్మేసినాం, అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు దీన్ని తీసి వేరే ఇంకో ఆకుకూర వేసి కొత్తిమీర ఇంకో దానిలో వేస్తాం.
ఇక్కడ కొత్తిమీర.
ఇప్పుడు అది వేసినాక
ఇదేంటి విత్తనాలు వేయడానికండి?
ఇట్లా గీరనికే సార్, దీంట్లో ఇట్లా ఇట్లా ఆ బెడ్ మీద ఇట్లా ఇట్లా అన్నాడు సార్.
దీని మీద ఇట్లా.
విత్తనాలు వేసేప్పుడు వేస్తారా?
అట్లా సార్, అట్లా కలుపు తీయడానికో దాన్ని లేదు సార్, కొన్నాం షాద్నగర్లో హార్డ్వేర్ షాప్లో.
ఇది ఎక్కడ మీరు చేయించారా? ఎక్కడ? అది దేనికి వాడతారు అసలు మామూలుగా హార్డ్వేర్ షాప్లో?
దీనిలోకే సార్. ఇప్పుడు వడ్లు గెలకనికే, జొన్నలు గెలకనికే పెడతారు.
ఇది మామూలు సైకిల్. చామగడ్డ ఎక్కడ దొరికింది సార్ విత్తనం?
జడ్చర్లలో తీసుకొచ్చిన సార్, మామూలు సార్.
మామూలు చామగడ్డ తీసుకొచ్చి పెట్టేశారు. ఇక్కడ
మళ్ళీ పాలకూర కొత్తిమీర, అన్ని ఆకుకూరలు మళ్ళీ ఇట్లా సార్. అదొక సైకిల్, ఇదొక సైకిల్. సరే, ఇవన్నీ మొలకొచ్చినాయి మళ్ళా. ఇవి కూడా మొలకొచ్చినాయి. అంటే ఇది కూడా వేస్ట్ కాదు, రేపు పొద్దున కోసి మళ్ళీ వాళ్ళకి వేసేసి. పడేసిన బల్లీసులన్నీ తీసుకొచ్చి ఇక్కడ వాడిన. కొనుక రాలేదు సార్.
ఇది చాలా బాగుంది సార్. మీరు చొప్ప చేశారు చూసి, చొప్ప కట్టని ఇలా యూజ్ చేయొచ్చు అనేది. ఆ?
మన సూపర్ నేపియర్ దాని సార్.
ఇప్పుడు చొప్ప కట్ట, జొన్న కట్టే ఇంత స్ట్రిక్ట్ ఉండదా?
ఉండదు సార్, ఇంత స్ట్రాంగ్ ఉండదు సార్. ఇంకోటి సార్, ఇది లైవ్ బతికింది చూడండి సార్. మళ్ళీ మళ్ళీ దాన్ని మనం you can utilise.
బతికింది అదే. అమ్మచ్చు తెలుసా?
ఆకులు కూడా అమ్మొచ్చు సార్. ఇది మంచి బజ్జీ చేస్తారు, లీఫ్ చేస్తారు, కర్రీ చేస్తారు.
ఇలా ఆకు మధ్యలో అదేంటంటే అదే
ఇది అవిసె అండి.
అవిస.
అదేమో గ్లిసిడియా, అవిసె మునగ. ఇట్లా ఈ లైన్ మొత్తం ఏబిసి అండి. ఒకటి ఇది, ఒకటి అది, ఒకటి అది. ఇవన్నీ నైట్రోజన్ ఫిక్సేషన్ అన్నట్లు. దీనిలో నుంచి మనకు ఏం లాభం రాదు, కానీ ఈ ఆకరంతా రాలి ఈ ఏర్ల ద్వారా మొత్తము నైట్రోజన్ ఫిక్సేషన్, దీని ద్వారా మనకు అది ఫలితం కూడా వస్తుంది. ఈ అవిసె గింజలు కూడా మనకు పనికి వస్తాయి కదా.
అవిస అది కోళ్ళకి ఆవులకి మంచిదే కదా?
ఆవులకు మంచిది, మనుషులు కూడా దాని ఇత్తనాలు తీసి పెట్టి ప్రత్యేకంగా తింటున్నారు సార్.
మనుషులు కూడా తింటారు సార్. మన సైడ్, అటు సైడ్, మా సైడ్ బాగా తింటారు నారాయణ.
ఆ గ్లిసిడియా దానికి ఏం చేస్తారంటే చెట్టు కొంచెం పెద్దగా అయినాక తమలపాకు కానీ మిరియాల చెట్టు కానీ మిరియాల కానీ దాని పక్కన వేస్తే దానికి వాకుతుంది.
ఇక్కడ పసుపు.
ఇదంతా నేను పసుపు పెట్టినా సార్. ఇప్పుడు ఆ అవతల లేదు కదా సార్, ఇప్పుడు అల్లం పెడదామని దాని ఆ ఎడ్జ్లు మొత్తం, ఎందుకంటే సీజన్ ఇప్పుడు ఇదే సీజన్ కాబట్టి.
వెల్లుల్లిపాయ.
వెల్లుల్లిపాయ, అల్లం.